ఉంది, మీకు అవకాశం కొంచెం వాళ్ళు మాట్లాడియండి.
జ్ఞాన సుందరన్న చెప్పింది వాస్తవమే అనుకుందాం, వాస్తవమే అనుకుందాం, వాస్తవమే అనుకుందాం, జరసేపు అనుకుందాం.
లేదు.
నువ్వు అన్నదానికి కరెక్టే అనుకుందాం కదా. అది అది నువ్వు చెప్పింది నిజం అనుకోనే పాపం ప్రజలు భ్రమపడి కేసీఆర్ గారు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇయ్యలేదని, కేసీఆర్ గారు మోసం చేసిండు బీసీ బంధు అని, కేసీఆర్ గారు ఇంకోదో చెప్పి మోసం చేసిండని మీరు చెప్పిన దాని ప్రకారం నమ్మే మీరు ఇంకేదో గొప్పగా చేస్తారని మీకు ఓటేసారు. అసలు మీరేం చేయబోతున్నారు?
అవునా?
మీరేం చేసి మీరేం చేసిర్రు నిరుద్యోగులకు?
ఒక
విను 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 పూర్తి విను పూర్తి విను. ఇది జూమ్ మీటింగ్ కాబట్టి డిస్కషన్స్ డైవర్ట్ అవుతుంటది, అంటే కనెక్ట్ కాదు, దయచేసి వినాలి. మీరు మీరేం చేసినారు? వచ్చి రాగానే మొట్టమొదటి అసెంబ్లీ ఎన్నికలనే నిరుద్యోగులకు లిటరల్లీ మోసం చేసిన మాట మీరు. నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తా అన్నది మీ హామీలో ఉన్నది. మీ దగ్గర ఉన్న బుక్కు చేసుకొని చూసుకొని నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. కానీ మీ భట్టి గారు అసెంబ్లీ సాక్షిగా, అసెంబ్లీ అంటేనే ఇక అది దేవాలయం లాంటిది తెలంగాణ ప్రజలకు, అసెంబ్లీ సాక్షిగా అన్నది ఏంది? మేము ఎప్పుడు చెప్పినాం నిరుద్యోగ భృతి ఇస్తామని, ఎప్పుడు చెప్పినామని తనే ఒప్పుకున్నాడు. ఇక అయిపోయి అక్కడి నుంచి మీ డొల్లా మాట.
ఇక ఒకటండి, నాకు ఛాన్స్ ఇవ్వకుండా ఎట్లా చెప్పు?
ఒక నిమిషం మేడం, మేడం
మీరు
ఇస్తా మేడం, మీకు
మేడం మేడం
ఒకరి తర్వాత ఒకరు వాళ్ళకే ఇస్తున్నారు అవకాశము.
అవకాశం ఇస్తా, ప్లీజ్ ప్లీజ్ మీకు అవకాశం ఇస్తా.
మేడం మేడం వాళ్ళకి ఇస్తారంటే మాకు మాకు చెప్పిన దాని మీద నేను క్లారిఫికేషన్ ఇవ్వాలి. భట్టి గారు నిరుద్యోగ భృతి ఇచ్చిండా? రైట్. లక్షన్నర ఉద్యోగాలు కేసీఆర్ గారు ఇవ్వలేదని మా పిల్లలు, మన తెలంగాణ యువత కొంచెం భ్రమపడ్డ మాట వాస్తవమే. వాస్తవానికి మేము ఇచ్చినవి కూడా ఇచ్చినామని చెప్పుకోలేకపోయినాం. అయితే వచ్చిన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ నాలుగైదు నెలల్లో కొత్తగా ఒక డిఎస్సి ఏదో తూతు మంత్రంగా డిఎస్సి నోటిఫికేషన్ ఒకటి తప్ప కొత్తగా ఇచ్చింది ఏంది? గ్రూప్ వన్ కూడా ఒక రెండు పోస్టులు పెంచినట్టు చేసి దానికే నోటిఫికేషన్ ఇచ్చినాడు. దాని పాత నోటిఫికేషన్ డిఎస్సి కూడా దానికి కొత్తగా ఇచ్చింది ఏంది? నీకు టెట్టుకు ఏమి ఇచ్చినావు, ఏం ఫీజు ఉండే, ఏం పెంచినావు, అంటే ఏ రకమైనటువంటి నువ్వు ఏం చేసినావు అసలు నిరుద్యోగుల కోసం నువ్వు చేసింది ఏంది? నెంబర్ వన్, మేము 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 చేయంది మీరు చేసినామని చెప్పినారు, రైట్. రెండోది ఉద్యోగులకు సంబంధించి మీరు ఏమన్నారు? మేనిఫెస్టోలో ఒకటో తారీఖు నాడు ఉద్యోగులకు జీతము పడుతుంది, వేస్తాము, మీకు డిఏలు నాలుగు నాలుగు డిఏలు
చేస్తున్నారు కదా, ఎప్పుడైతే చేస్తున్నారు. ఈ ఈ గత రెండు గత నెల నుంచి అయితే ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు అయితే వస్తున్నాయి.
మీరు ఒకరి తర్వాత ఒకరిని మాట్లాడిస్తున్నారు, మాకు అవకాశం ఇస్తలేదు.
ఇస్తా మేడం, ఇస్తా మేడం, మీకు ఇస్తా మేడం,
నాలుగు డిఏలు ఒక పిఆర్సీని పిఆర్ వినండమ్మా, వినండి వినండి వినండమ్మా
మీరు అట్లా కరెక్ట్ కాదు కదా, సీరియల్ గా తీసుకోవాలి కదా.
ఇస్తా మీకు ఇస్తా.
వినండి పిఆర్సీని నాలుగు డిఏలను ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి ఉద్యోగులను అయితే పిచ్చోలు చేసి మోసం అంటే మోసం. అసలు ఉద్యోగస్తులను మోసం చేసుట్లో అసలు ఉద్యోగస్తులే కాదు, ప్రజలనే కాదు, ఎవరైనా ఈజీగా మోసం చేయగల వ్యక్తులు ఎవరైనా ఉంటే CONGRESS PARTY నాయకులే, CONGRESS PARTY ప్రభుత్వం. ఉద్యోగులను పాపం ఎంత గుడ్డిగా ఎంత వన్ సైడ్ వేసినారు ఉద్యోగులు. ఆ ఉద్యోగుల డిఏ లేదు జ్ఞానసుందర్ గారు, నిరుద్యోగుల భృతి ఏది, ఉద్యోగ నోటిఫికేషన్ ఏది? మేము ఇచ్చినటువంటి నోటిఫికేషన్ లో వచ్చినటువంటి ఉద్యోగాలకు మీరు కాగితాలు ఇచ్చిన ఎల్బీ స్టేడియంలో పెద్ద ఆర్భాటంగా, అవి బీఆర్ఎస్ పార్టీగా కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చినటువంటి నోటిఫికేషన్ అందరికీ తెలుసు. దీని మీద చర్చ పెట్టి మనం కావాల్సినటువంటి క్వాలిటీ రాకపోవడం వల్ల అది ప్రయోజనం ఉండదు.
సరే ఇప్పుడు ఒకటి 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 సంజయ్ నాయక్ గారు, ఒక్క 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 అంశం, మీరే మరి నోటిఫికేషన్లు ఇచ్చి మీరే పరీక్షలు పెట్టారు, మరి ఎందుకు ఆ అపాయింట్మెంట్ ఆర్డర్స్ వేయలే?
మీరు చేసింది చెప్పండి.
అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎందుకు ఆపారు? ఏదో చిన్న చిన్న టెక్నికల్ గా కోర్టులో ఉన్న అంశాలను కూడా మీరు పరిష్కారం చేయలేకపోయారు.
ఎలక్షన్
అవి మేము పరిష్కారం చేసి ఇచ్చామని చెప్పేసి రేవంత్ రెడ్డి క్లెయిమ్ చేసుకుంటున్నాడు.
లేదు లేదు ఇక్కడ
మీరు పదేళ్ళు అధికారంలో ఉన్నారు, మీరే నోటిఫికేషన్ ఇచ్చారు, మీరే ఎగ్జామ్లు కండక్ట్ చేశారు, ఎందుకు మీరు అపాయింట్మెంట్ చేయలేదు?
ఇక్కడ ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చింది మేమే.
మరి
నేను అదే అంటున్నా, ఎలక్షన్ నోటి ఎలక్షన్ రాకముందు నోటిఫికేషన్ ఇచ్చింది మేమే, ఉద్యోగాలు ఎగ్జామ్ పరీక్ష పెట్టింది మేమే, క్వాలిఫై అయినప్పుడు మేము నోటిఫికేషన్ ఎలక్షన్ కోడ్ ఉండడం తోటి మేము వాళ్ళకి నియామక పత్రాలు ఇవ్వలేకపోయినాం. వచ్చిన రేవంత్ రెడ్డి గారు ఆ నోటిఫికేషన్ ఏదైతే సెలెక్ట్ అయినారో వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఇచ్చినాడు. కొత్తగా ఉద్యోగాలు ఆడ కొత్త నోటిఫికేషన్
రెడీగా ఉన్న రెడీగా ఉన్న అపాయింట్మెంట్ రెడీగా ఉన్న అపాయింట్మెంట్ లెటర్స్ మీద సంతకాలు పెట్టించేశారు రేవంత్ రెడ్డి అంటారు, అంతేనా?
ఆయన ఇచ్చిండు, ఆయన ఇచ్చిండు.
సరే, అదే అదే ఆయన క్లెయిమ్ చేసుకుంటున్నాడు, అది కూడా మీరు చేయలేకపోయారు అన్నాడు.
నిరుద్యోగులను మోసం చేసిండు, ఉద్యోగులను మోసం చేసిండు, రైతులను మోసం చేసిండు, మహిళలను.
సరే, ఓకే.